తలనొప్పులు లేవు కదా అంటే నీకు.
నాకు నెత్తిన ఏమొద్దు.
గురువేసే గురువేసే.
కొట్టు అట్లా లేవు. ఏమొద్దు, ఏమన్నా పెడతాడు కింద.
పోమ్మ పోమ్మ మనకు అక్కయ్యకి ఒకదానికి అంత ఇష్టం అట్లే అంటారా.
మరలే ఉల్లిగడ్డలు వేగాలి కదా.
ఎంతలోకి ఎగుతాయమ్మ తల్లి.
ఓరి ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు అవన్నీ ఏగ తలుపు.
పచ్చిమిరపకాయలు వద్దు వద్దు, ఏ
ఆకుకూర కడుక్కోకపోతే కొంచెం వేద్దాం.
Hi friends.
ఎంతసేపు అంటే కోర్సు పెట్టినాం కదా, వ్యవసాయాలు వస్తున్నారు వస్తున్నారు.
Hi guys. Hello guys, బాగున్నారా? ఏం చేయరు?
దేశాన్ని వద్దులే, మొత్తం
కరివేపాకు కరివేపాకు.
దాంట్లో నీళ్ళు తేపో.
ఉర్లగడ్డలు ఐదాపు ఫస్ట్, క్యారెట్ ఐదాపు,
క్యారెట్ ఉర్లగడ్డ అవన్నీ తేపో.
మట్టికాయలు కూడా తేపు.
మచ్చకాయలన్నీ పెడతారా? అంటే కరివేపాకు.
కలుపు, నువ్వు కలుపు.
ఇందా చూసిన ఎన్నిసార్లు పెడతావు?
మనం 15 రూపాయలకి వేసినవి.
అవు, రెండు బిందెలే కడుగు పోయి.
కొత్త బియ్యం అయితే సరిపోతుంది.
అంటారా ఇంకా?
చెప్తూనే ఉంటుంది.
అందుకే ఇంకా ఇంటికి పోతాను. నెక్స్ట్ స్కూల్కి రెడీ అవుతా.
స్కూలు.
ఇదే బాగుంటుంది. ఏ కలర్ నన్ను పెట్ట.
ఎంత మంచిగా అంత బాగా ఫ్లేవర్ వస్తుంది. లేకపోతే వాసన పోతుంది.
వస్తావు ఏంటి? నేను చెప్తున్నా.
అడి ఎస్సంట
నేను తెస్తలే.
మళ్ళా వస్తుందంట ఆడుకో.
వేసి.
ఈ పిల్లలు పోయి గుళ్ళు ఇంత కూడా తేలేదు చూడు.
అందుతలేదు మాకు పైకి.
ఆ పిల్ల ఉంది అందుకు.
ఆ పిల్లకి అందకం.
నువ్వే అడుక్కు.
ఎత్తుకొచ్చటే తల్లి. ఏం కాదు బా, నూనె నూనె ఉంటుంది. మెత్తగా నోట్లో పెట్టుకుంటే పుసుకుంటాం.
కూర దండి అమ్మమ్మ, కూర దండి.
కాలుతుందా? మూత వేసే మూత.
ఇంతది ఆడేస్తుంది.
దాని లేదు.
రాయగలుగుతామని పుల్లమ్మ గారు, మందిరమ్మ గారు చాలా నాకు సహాయం చేసినారు. నేనైతే ఈ వయసులో రాయగలుగుతున్నాను, చదవగలుగుతున్నానంటే కేవలం దేవుని చిత్తం, దేవుని ప్రణాళిక. మరి చదవబడిన వాక్యం ఏంటంటే,
నన్ను నడిపించుచున్నాడు. గాఢంధకారపు లోయలో నేను సంచరించిన ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడైయుందువు, నీ కుడికర్రయు నన్ను ఆదరించును.
నా శత్రువుల ఎదుట.
సహాయం దయచేయండి. చిన్న వారికి అన్ని శక్తిని బలమును
ప్రియమైన వారలారా, ఆత్మకూరు ఇంద్రానగర్ సంఘము చాలా ఆత్మీయంగా ఆధ్యాత్మికంగా దేవుడు బలపరిచినాడు. ఈ 40 రోజులు ఉపవాస ప్రార్థనలో అసలు ఎప్పుడు ఏ ఇయరు ఉపవాస ప్రార్థన జరగలేదు. ఉపవాసం జరిగినా కానీ ఎవరు భోజనాలు సిద్ధపరచలే. కానీ ఈ సంవత్సరంలో మాత్రం దేవుడు తన కృపా బాహుల్యం వల్ల ప్రతి ఒక్క కుటుంబాన్ని దేవుడు లేవనెత్తున్నాడు. ఒక్కరు పెట్టినారు కదా, ప్రతి ఒక్క కుటుంబం మేము పెడతాం గుర్లమ్మ, మేము పెడతాం గుర్లమ్మ అని ప్రతి ఒక్కరు వాళ్ళే ప్రేరేపించుకొని ఈ 40 డేస్ బాగా భోజనం సిద్ధపరిచిన దేవుడు. అంటే వాళ్ళకి ఎంత దేవుని యందు విశ్వాసము ప్రేమ ఉందో చూడండి. అంటే మేము పెట్టి వేరే వాళ్ళు పెట్టిన తర్వాత మేము పెట్టాలా, మా కుటుంబం కూడా ఆశ్రయించబడాల ఉద్దేశంతో ఒక ప్రేమతో విశ్వాసంతో ఆ బిడ్డలందరూ 40 రోజు 40 డేస్ వాళ్ళు భోజనాలు సిద్ధపరిచిన, బాగా ప్రతి కుటుంబము భోజనాలు సిద్ధపరిచినారు. మా పిల్లలు కూడా ఎంత బాగా సహకరించినారో. భోజనాలు అయిపోయిన తర్వాత మంచిగా పని ఒక వసంత మా సంఘంలో ఉన్నారు. వసంత ఆశీర్వాదమ్మ, లైసమ్మ చిన్నమ్మ, మార్తమ్మ ఆంటీ, భాగ్యమ్మ, సులోచన, ఎవరు,
లైసమ్మ, లైసమ్మ, చిట్టమ్మ, ఆశీర్వాదమ్మ,
ఆశీర్వాదమ్మ, నిరీక్షణ కాదు, వీళ్ళందరూ
చెప్పండి.
Vasantha, first of all Vasantha, Laisamma, very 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 thank you very much. అసలు వాళ్ళైతే లైసమ్మ చిన్నమ్మ అయితే ఆమె అయితే లైసమ్మ నేను వంట చేయాలా, నేను లేకుంటే అది కాదని ఉద్దేశంతో తన పని ఉన్నా కానీ పక్కకు పెట్టేసి ఆమె తన పనిని పక్క పెట్టేసి విశ్వాసంతో వచ్చి బాగా ప్రేమతో వంటలు సిద్ధపరిచేది. ఇంకా వసంత్ అయితే ఆ ఫోన్ కాల్ కోసం ఎదురు చూస్తుంది, నాకు ఫోన్ ఎప్పుడు వస్తుందా, నేను ఎప్పుడు రావాలని. ఆ కుమార్తె మాత్రము భోజనం తయారు చేయడం దాంతో కాకుండా మొత్తం ప్రతిరోజు ఆ అమ్మాయి మాత్రము తన మందిరాన్ని నీట్గా క్లీన్ చేసేది. అంటే ఆ అంటే వాళ్ళే కాక చాలామంది విశ్వాసులు చాలామంది ఎంతగానో ఎంతగానో బాగా ప్రతి ఒక్క విషయంలో సహకరించినారు. కాబట్టి అందరూ ప్రత్యేకమైన వందనాలు. మా గొల్లమ్మ, మేము బాగా సేవ, గొల్లమ్మ, ఇద్దరు గొల్లమ్మలు ఇద్దరు బాగా సేవ చేసినారు. వాటి మహిమ ఘనత ప్రభావాలు ఆయనకి చెందునుగాక. ఆమేన్.
అందరికీ వందనాలు మా.
First prize 26, second prize 25, third prize
Indiranagar సంఘం బట్టి ప్రేమతో ఈ 40 days ప్రేయర్లలో దేవుడు గొప్పగా వాడుకునే విధానం బట్టి దేవునికి వందనాలు. ఈ 40 డేస్ ఉపవాస ప్రార్థనలలో ప్రతిదినము మంచి ఆరాధన, మంచి ప్రార్థనలు మా ఇందిరానగర్ సంఘం అంతా జరిపిన విధానం బట్టి ఆయనకు వేవేల స్తుతులు స్తోత్రాలు. మా ఇందిరానగర్ సంఘాన్ని ఆశీర్వదించండి, ప్రతి కుటుంబాన్ని బలపరచండి, దీవించండి, ఆశీర్వదించండి.
second prize
ఈ యొక్క ఆహారాలు సిద్ధపాటు చేసిన ప్రతి ఒక్క కుటుంబాన్ని ఆశీర్వదించమని కోరుకుంటున్నాము.
ఇస్తాం, ఇవ్వాల్సిందే, తప్పదు. ఇవ్వాల్సిందే కంపల్సరీ.
ఇంత గొప్పగా పరిశుద్ధాత్మతో నింపబడి దైవ సేవకులు వారిని వాడుకున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు.
నేను మీకు thanks చెప్పాలని తప్పు చేసిన.
సంఘానికల్లా మా కుటుంబాల తరపున మా యొక్క ఇద్దరు సేవకులము, ఇద్దరు గుర్లమ్మల్ని బాబుల్ని బట్టి సంఘానికి దేవునికి వేవేల వందనాలు స్తుతులు చెల్లిస్తూ ఈ యొక్క 40 డేస్ ప్రార్థనలలో పాల్గొన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు ఆశీర్వదించునుగాక, దీవించునుగాక.
మేము కలిసి
ఆమేన్.
ఇంత సహవాసం ఉన్నందుకు ఎంతో సంతోషంగా ఉంది. ఇంకా ఈ లెంట దినాలు అయిపోయాక ఏం చేయాలి మేము?
ఏం పని లేదని చెప్పు. మా చిట్టమ్మ కూడా కట్టెలు, అల్లం కొత్తిమీర, కొత్తిమీర అన్ని మెంతాకు తోట వేసింది, అన్ని ఫ్రీగా తెచ్చది మా చిట్టమ్మ.
సంతోషంగా గడిచిపోయినాయి, సంతోషంగా గడిచిపోయినాయి.
వంటలు సాయం చేసింది బాగా. ఆశీర్వాదమ్మ, భాగ్యమ్మ, వసంత, ఇంకా ఇంకేవులే.
వామనే సునీల్ అన్న పేరు
ఏం పేరు?
సర్లమ్మ, సర్లమ్మ,
అన్నమ్మ
అన్నమ్మ,
సర్లమ్మ ఆమె పేరు.
కాదు కాదు,
సరళమ్మ,
సర్లమ్మనే అక్క పేరు.
స్వాతి. స్వాతి కూడా చేసింది ఇవాళ.
అవు చెప్పారి, గట్టి చెప్పారి,
ఉల్లిగడ్డలు కోయలేదా, ఉల్లిగడ్డలు ఎక్కడేమని.
ఓసన్న భార్య పేరు ఏం పేరే?
గట్టి చెప్పారి, అందుకే మాట్లాడారు గబగబా.
ఓసన్న భార్య పేరు ఏం పేరే?
ఏమమ్మా ఎక్క పేరు ఏం పేరు ఉంది?
ఆయన పేరు ఓసన్న భార్య అంతే.
శోభమ్మ, శోభమ్మ, భాగ్యమ్మ, మరియమ్మ, మార్తమ్మ,
శోభమ్మ, మార్తమ్మ. ఇంతమంది కలిసి
ఆశీర్వాదమ్మ. 10 మంది టీము 40 రోజులు సంపూర్ణం చేసినాము ఈ రోజుకు. అంతే, దేవునికి స్తోత్రములు.
ఒకటి
40 రోజులు సంతోషంగా సంపూర్ణంగా వంటలు చేసినాము, ప్రశాంతంగా తిన్నాము, ప్రార్థనలు జరుపుకున్నాము.
దేవుడు సంపూర్ణ 40 రోజులు,
దేవుడు మాకు అంత శక్తిని ఇచ్చినాడు. ఇంకా నెక్స్ట్ ఇయర్ బతుకుంటే చూద్దాం.
దేవుడు 40 రోజులు ఎలా పోరాడినా మేము అలా పోరాడినాం.
40 రోజులు దేవుడు మొర అన్నట్టు మనకు అంత
బాధ్యత నెరవేర్చినాం పాప, అంతే.
40 రోజులు ఉపవాస ప్రార్థనలకు భోజనాలు స్త్రీలమైతే వారందరూ సహకరించి ఇచ్చిన దాతలు, చేసిన వంట చేసిన వాళ్ళు, మరి ముఖ్యంగా ముందర బాబు గారు, గుర్లమ్మ గారు, వీరందరూ సంఘం స్త్రీలందరూ కలిసి సహకరించి మరి చేసినారు. బాగా తిన్నారు కూడా అందరూ బాగా తృప్తిగా భోజనం చేసినారు.
కట్ చేస్తలేదు చెప్పు.
మాకు 40 రోజులు బాగా జరిగింది, మేము బాగా జరిగిందని ఎంతో దేవునికి.
మేము 40 రోజులు ప్రశాంతంగా ఉపవాస దినాలు
గట్టిగా. ఇక్కడ చూసుకుంటా చెప్పు.
భోజనాలతోని అందరినీ కలిసి మెలిసి అందరం వంటలు చేసుకొని ఎంతో హ్యాపీగా జరిగింది. దేవుని కృప వలన, మా బాబు గారు గుర్లమ్మల దయ వలన, అందరి వలన అందరూ సహకరించినారు. మా సంఘం అంతా సహకరించి స్త్రీలమంతా కలిసి బాగా చేసుకున్నాము ఈ వేడుకను. ఈ కృప అనుగ్రహించాలని మేము కోరుకుంటున్నాం.
మీరు స్పందించండి రెండు మాటలు.
ఏందని?
చెప్పు.
40 రోజులు ఫాస్టింగ్ రోజులో ప్రతిరోజు భోజనాలు సిద్ధం చేసినాము, అంతే.
ఈ 40 రోజుల ఉపవాస ప్రార్థనలో గుర్లమ్మ ఆలోచన చాలా గొప్పగా ఉంది. ఎందుకంటే ఇలా ఎప్పుడు జరగలేదు. ఫస్ట్ టైము ప్రతి ఒక్కరూ ఉపవాసము ఇక్కడ విడిచి అందరూ భోజనాలు చేసుకొని ప్రేయర్ చేసుకొని ఇంటికి వెళ్ళడం చాలా సంతోషంగా ఉంది. ఈ క్రెడిట్ గోస్ టు గుర్లమ్మ గారు.
అందరికీ ప్రైజ్ లార్డ్. ఆత్మకూరు సిఎస్ఐ పరిశుద్ధ తోమా సంఘం, సెయింట్ థామస్ సంఘం స్త్రీల మైత్రి సహవాసం వారు మంచి పరిచర్య చేస్తున్నారు. అందుకు ఈ పరిచర్య జరగడానికి గల కారణం మా బాబు గారు అయినటువంటి కల్లుబండి ఐజక్ బాబు గారు, విమలా గుర్లమ్మ గారు, మణిబాబు గారు అండ్ గుర్లమ్మ గారు, అందరికీ ప్రత్యేకమైన వందనాలు. స్త్రీల మైత్రి ట్రెజరమ్మ గారికి, సెక్రటరమ్మ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం. అదేవిధంగా ఈ వంట పరిచర్యలో ముఖ్యంగా పాత్ర వహించిన వ్యక్తులు వచ్చేసి మొట్టమొదటిగా లైసమ్మ ఆంటీ, 2 చిట్టెమ్మక్క, 3 వసంత సిస్టర్, 4 భాగ్యమ్మ, 5 ఆశీర్వాదమ్మ, తర్వాత కూరగాయలకు చిన్నపిల్లలు అనేటువంటి అన్నమ్మ, సారమ్మ, మాణిక్య చైత్ర, తర్వాత వచ్చేసి సుజాత, ఈ చిన్న చిన్న పనులకు సహకరించిన కుటుంబాలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
చైత్ర, సుజాత,
అదేవిధంగా బండలు తుడచడం అయితేనేమి, కసులు కొట్టడంలో అయితేనేమి ప్రతిరోజు వసంత గారి పాత్ర చాలా ప్రాముఖ్యమైనది. సో ఆమెకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉంటున్నాను. అదేవిధంగా మందిరంలో ప్రతి ఒక్కరూ బాగా సహకరించి ఈ 40 రోజుల ఉపవాస దీక్షను లెంట్ అనగా చిగురించుట. సో ఆత్మీయమైన జీవితంలో చిగురింపు చేయాలని ప్రతి ఒక్కరూ ప్రార్థన చేసి అందరూ సహకరించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు.
మా బాబుగారు ఆధ్వర్యంలో ఎప్పుడు కూడా జరగని ఈ 40 రోజుల భోజనాలు చాలా విజయవంతంగా జరిగినందుకు మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఇంకా ఎక్కడ కూడా రోజు పెట్టలేదు. వేరే ఊళ్ళలో అయితే బుధవారము, శుక్రవారమే భోజనాలు పెడుతున్నారు. కానీ ఆత్మకూరు ఇందిరానగర్ సిఎస్ఐ తోమా సంఘంలో మా బాబుగారు ఆధ్వర్యంలో దేవుని దయ వలన మాకు ఈ భోజనాలు సక్సెస్గా జరిగినందుకు దేవునికి ఎంతగానో నేను కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను.